నిజంగా వాళ్ళు బాధలో ఉంటే చేయదగ్గ సాయం తప్పకుండా చేయాలి. కానీ యాజకుడు ఏమనుకుంటా పోయి ఉండొచ్చు? ఆ త్రోవనే పోయాడు, వాడిని చూసి పట్టించుకోవాలా. ఖచ్చితంగా ఏమనుకొని ఉంటాడు? వాడి కర్మ అట్లా గాలింది, నాకెందుకు, అమ్మో నేను దైవభక్తి చేయాలి. ఎవరికి కావాలరా నీ భక్తి? పోయి ఏం చేస్తావు నువ్వు? భజన చేస్తావాడా? మరి ఈడి సంగతి ఏందిరా? అబ్బెబ్బే అవన్నీ పట్టించుకోకూడదు మనం. మనం దేవుడు మనం. మీకు ఒకటి తెలుసా? అక్కడ రెండు సంగతులు దేవుడు సూచిస్తున్నాడు. నంబర్ వన్, దేవుడు అక్కడ మౌనంగా మాట్లాడుతున్నాడు. ఏమనో తెలుసా? నా సంగతి తర్వాత ముందు వాడు చావు బతుకుల్లో ఉన్నాడు, వాడికి చూపే ప్రేమ చూపురా అని మాట్లాడుతున్నాడు దేవుడు. దేవుడు మాట్లాడతాడండి. కొన్ని పరిస్థితులు చూపించి, కొంతమంది వ్యక్తులను చూపించి.